నాతో ఉండిపోవా part -3. ఆ రాత్రి అర్జున్కి నందుకి నిద్ర పట్టలేదు. అనుకోని విధంగా వారి జీవితంలో మార్పు వచ్చింది. అది ఎంతకు దారితీస్తుంది అన్నది వేచి చూడాల్సిందే. టిఫిన్ అయ్యి వర్ష మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఫాస్ట్గా రెడీ అయ్యి తిని అర్జెంట్ కేసు ఉండడంతో హాస్పిటల్కి వెళ్ళింది. అర్జున్ నైట్ దీనికోసం బాధపడుతూ ఉన్నాడు. కొంచెం రెస్ట్ తీసుకుంటే మంచిగా ఉంటాడని తనని నిద్రలేపకుండా వెళ్ళింది. అర్జున్కి మెలకువ వచ్చి టైం చూసి ఏంటి నేను ఇలా పడుకున్నాను అని ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తను ఆఫీస్కి వెళ్ళగానే వర్షకి కాల్ చేశాడు. తను కాల్ లిఫ్ట్ చేసి అర్జున్ ఎక్కడా అప్పుడే ఆఫీస్కి అంది. అవును డార్లింగ్, నువ్వేంటే టిఫిన్ కూడా తిన వెళ్ళిపోయావు. నీకు నైట్ చెప్పాను కదా అర్జెంట్ కేసు ఉందని, ఇప్పుడు అయిపోయింది. నువ్వు కాల్ చేశావు, నన్ను అడిగావు, మరి తమరు కూడా అలాగే వెళ్ళారు కదా. అది ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్ ఉంది డార్లింగ్, అందుకే అలా వచ్చేసా. ఇప్పుడు చేస్తాను ఓకే. వర్ష నందు, నందు లే నందు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు మర్చిపోయావా? నందు వెంటనే లేచి అయ్యో అవును కదా, ఛా మర్చిపోయాను రాణి, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్ళి స్నానం చేయడం డ్రెస్ తీస్తున్న టైంలో తన మెడలో ఉన్న తాళిని చూసి కంట్లో నీరు కారుతుంది. రాత్రి జరిగింది తలుచుకొని గట్టిగా ఊపిరి తీసుకొని ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చింది. నందు రెడీ అయ్యి వచ్చేలోగా రాణి బ్రేక్ఫాస్ట్ చేసి ఉంచింది. నందు బయటికి వస్తూ తన తాళి రాణికి కనిపించకుండా డ్రెస్లో వేసుకుంది. నందు ఇప్పుడు నీ చెయ్యి ఎలా ఉంది? నందు తన చేతిని చేసుకొని ఇప్పుడు పర్లేదు, సారీ ఈరోజు కూడా నువ్వే అంతా చేశావు. అబ్బా ఇప్పుడు అది అంత అవసరమా చెప్పు, పద మరి లేట్ అవుతుంది అని ఇద్దరు వారి ఆఫీస్కి వెళ్ళిపోయారు. నందు ఇంకా నిన్న జరిగింది తలుచుకుంటూ ఆఫీస్లోని లిఫ్ట్లోకి వెళ్ళింది. తను వెళ్ళాల్సిన ఫ్లోర్కి వెళ్ళింది. అక్కడే తనకి ట్రైనింగ్ ఇస్తున్న రమ్య దగ్గరకు వెళ్ళి గుడ్ మార్నింగ్ అంది రమ్య. రమ్య కూడా నవ్వుతూ మార్నింగ్ నందిని అంది. ఆఫీస్లో ఉన్న అబ్బాయిలు నందుని కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్నారు. అంత అందంగా ఉంటుంది మరి. ఇంతలో మేనేజర్ వచ్చి ఏంటి వాళ్ళందరూ అలా చూస్తూ ఉన్నారు అని వారు చూసే వైపు చూశాడు. వారు నందుని చూసి అలా అయ్యారు అని అందరూ దిక్కులు చూడడం మాని మీ పని చూడండి అన్నాడు గట్టిగా. బాస్ లోపల ఉన్నారు జాగ్రత్త అని తన క్యాబిన్కే వెళ్ళాడు. రమ్య నందుకి కొద్ది కొద్దిగా ఎలా వర్క్ చేయాలి అని చూపిస్తూ ఉంది. తను కూడా రమ్య చెప్పిన దాన్ని శ్రద్ధగా వింటూ ఉంది. నందు రమ్యని రమ్య సార్ ఎలాంటి వారు అని అడుగుతుంది. తను సార్ చాలా కోపిష్టి, అమ్మాయిల వంక కన్నెత్తి కూడా చూడరు, కానీ చాలా మంచివారు, సిబ్బందిని చాలా బాగా చూసుకుంటారు, పని విషయంలో మాత్రం చాలా కఠినంగా ఉంటారు, తన దగ్గర అతిగా మాట్లాడకూడదు, సార్ చాలా తక్కువగా మాట్లాడతారు నందు. రమ్య నువ్వు చెప్తుంటే నాకు భయంగా ఉంది. భయమా? భయం దేనికి చెప్పు? నువ్వు భయపడే విధంగా ఏముండదు సరేనా అంటుంది. నందు ఇంకో విషయం, మన బాస్ చాలా అందగాడు తెలుసా? అమ్మాయిలు ఎవరైనా సార్ని చూస్తే పడిపోతారు, అంత అందగాడు. రమ్య అలా చెప్తుంటే నందుకి ఒకసారి తన బాస్ని చూడాలి అని అర్జున్ క్యాబిన్లోకి తొంగి చూసింది. కానీ ఏం కనిపించలేదు. రమ్య ఇంకో 4 డేస్లో ఎలాగో చూస్తావు కదా, అప్పటి వరకు ఆగు. నందు తన తల మీద చిన్నగా కొట్టుకొని నవ్వుతూ ఉంది. నందు రమ్య ఇంతకీ మన బాస్ పేరేంటి? అర్జున్ అంది. నందు అర్జున్ పేరు బాగుంది అంది. రమ్య నందుకి ఆఫీస్లో మంచి ఫ్రెండ్ అయ్యింది. అర్జున్ మేనేజర్ని పిలిచి నా పిఏ ట్రైనింగ్ ఎంతవరకు వచ్చింది అన్నాడు. ఈ వారంలో కంప్లీట్ అవుతుంది సార్ అన్నాడు. ఓకే, అంతవరకు నా మీటింగ్ షెడ్యూల్ అన్నీ మీరే చూసుకోండి అన్నాడు. తను ఓకే సార్, ఈరోజు ఆఫ్టర్నూన్ మీకు ఇంకో మీటింగ్ ఉంది సార్ అన్నాడు. హా చూశాను, 2:30కి హోటల్లో ఉంది. తను అవును సార్ అన్నాడు. ఓకే ఇంకా మీరు వెళ్ళండి. తను వెళ్ళిపోయాడు. అర్జున్ లంచ్ పూర్తి చేసి మీటింగ్కి వెళ్ళాడు. అక్కడ పని ముగించి ఇంటికి వెళ్ళిపోయాడు. వర్ష కూడా హాస్పిటల్ నుంచి వచ్చింది. తను హాల్లో కూర్చొని బామ్మ ఇదిగో మాట్లాడుతూ ఉంది. అర్జున్ కూడా వారితో జాయిన్ అయ్యి బామ్మ చుట్టూ చేతులు వేసి ఏంటి ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు, నాకు చెప్పండి చూద్దాం. బామ్మ ఏంటి నా మనవడు ఎప్పుడూ లేనిది ఇంత తొందరగా ఇంటికి వచ్చావు? అర్జున్ నా మనసు ఎందుకో బాగోలేదు బామ్మ, అందుకే తొందరగా వచ్చాను అని తన బామ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. బామ్మ తన తల నిమురుతూ మరి నేను అడిగింది చేస్తావా? అర్జున్ కళ్ళు మూసుకొని చెప్పు బామ్మ అన్నాడు. నాకు ఒక ముని మనవణ్ణి ఇవ్వు, అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. సరే బామ్మ తప్పకుండా. వర్ష ఆనందంగా అర్జున్ నువ్వేమన్నావు? నేను ఓకేనా? అవును డార్లింగ్ నాకు ఓకే, నువ్వు రెడీగా ఉండు. వర్ష హ్యాపీగా నేను ఎప్పుడూ రెడీ అర్జున్. బామ్మ అర్జున్ మేమిద్దరూ కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళిరండి అంది. అర్జున్ బామ్మ ఒడిలో నుండి లేచి తన బుగ్గ మీద ముద్దు పెట్టి మంచి ఐడియా ఇచ్చావు బామ్మ. మరి నువ్వు ఆఫీసు, వర్ష హాస్పిటల్ ఇద్దరూ ఎన్ని రోజులు బిజీగా ఉంటారు. మీరు కొంచెం రిలాక్స్ అవ్వాలి కదా, వెళ్ళిరండి అని తన బుగ్గలు నిమురుతూ చెప్పింది. వర్ష కూడా బామ్మని హత్తుకొని ధన్యవాదాలు బామ్మ, మంచి ఐడియా ఇచ్చావు. అర్జున్ వెంటనే లండన్కు ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తాడు. వర్ష కూడా హాస్పిటల్కి లీవ్ పెట్టింది. వర్ష అర్జున్ మనం తిరిగి వచ్చేటప్పుడు తన్వీని కూడా మనతో తీసుకొని వద్దాం అన్నాడు. సరే ముందు మన సామాన్ సర్దు. వర్ష వెళ్ళేది ఆగి బామ్మ మేము వెళ్తూ ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఉంటావు ఎలా? నా గురించి మీరు దిగులు పడకండి, నేను జాగ్రత్తగా ఉంటాను, మీరు హ్యాపీగా వెళ్ళిరండి అంది. వర్ష హ్యాపీగా రూమ్కి వెళ్ళి సామాన్ ప్యాక్ చేస్తుంది. బామ్మ అర్జున్తో నా ముని మనవణ్ణి చూడాలని నాకు చాలా ఆశగా ఉంది. అర్జున్ తప్పకుండా తొందరలో నువ్వు శుభవార్త వింటావు, జాగ్రత్త.
టైంకి తిని టాబ్లెట్లు వేసుకో సరేనా? మాకు ఉదయాన్నే ఫ్లైట్. నిన్ను ఆ టైంలో ఇబ్బంది పెట్టను. నువ్వు రెస్ట్ తీసుకో, మేము వెళ్తాము. ఆ మరుసటి రోజు తెల్లవారుజామున అర్జున్, వర్ష లండన్కి వెళ్ళారు. అర్జున్, వర్ష ఇద్దరూ లండన్ వెళ్ళిపోయారు. అక్కడ వారికి ఒక భవనం ఉంది. వారికి పెళ్ళైన కొత్తలో హనీమూన్కి ఇక్కడికి వచ్చారు. అర్జున్ తాతగారు వారి పెళ్లి కానుకగా ఒక మ్యాన్షన్ని గిఫ్ట్గా ఇచ్చారు. వర్షకి అది చాలా నచ్చింది. చాలా అందంగా ఉంది ఆ మ్యాన్షన్. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినందుకు వర్షకి చాలా సంతోషంగా ఉంది. అర్జున్ తాతగారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి రాలేదు. అర్జున్ ఆఫీస్లో, నేను హాస్పిటల్లో ఇద్దరూ బిజీగా ఉండడంతో ఇక్కడికి రావడానికి సమయం దొరకలేదు. వర్ష అర్జున్ని చూసి thanks మళ్ళీ ఇన్ని రోజులకు ఇక్కడికి వచ్చినందుకు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. చాలా బాగా చూసుకుంటూ ఉన్నారు అని అంటుంది. మరి నా ప్రేయసికి నచ్చిన ఇంటిని అందంగా చేసుకోవాలి. లేకపోతే నా డార్లింగ్ చూస్తే చూపులు నేను తట్టుకోలేను కదా. అవును ఏంటి ఎవరూ కనిపించలేదు అంది వర్ష. నేనే అందరికీ వెళ్ళిపోమని చెప్పాను. ఇక్కడ మనిద్దరం మాత్రమే ఏకాంతంగా ఉండాలి. వర్ష నవ్వుతూ ఇంట్లోకి వెళ్ళింది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. తనకి నచ్చిన విధంగా. అర్జున్ లగేజ్ తీసుకొని బెడ్రూమ్లో పెట్టి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. వర్ష ఇంకా ఇంటిని చూస్తూ ఉంది. డార్లింగ్ ఇల్లు ఎక్కడికి పోదు, నువ్వు ఫ్రెష్ అయ్యిరా అన్నాడు అర్జున్. వర్ష నవ్వుతూ ఓకే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. నందు ఆఫీస్ నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయ్యి నైట్ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంతలో రాణి కూడా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళింది. ఏంటి నందు ఈరోజు ఇంత తొందరగా డిన్నర్ రెడీ చేస్తున్నావు? ఏం లేదు, ఎందుకో చేయాలనిపించింది అందుకే చేస్తున్నా. అవును నీ ట్రైనింగ్ ఎక్కడి వరకు వచ్చింది? ఏం ట్రైనింగ్ ఎంతో మా బాస్ చాలా కరెక్ట్గా ఉంటారు. వర్క్లో ఎటువంటి మిస్టేక్ చేసినా పనిష్మెంట్ ఇస్తారు అని రమ్య చెప్పింది. దానికి కొంచెం భయంగా ఉంది అంతే. అబ్బా లైట్ తీసుకో, మొదట్లో అందరూ మనల్ని భయపెట్టాలని చూస్తారు అంతే. అవును మీ బాస్ చూడటానికి ఎలా ఉంటాడు, అందంగా ఉంటాడా అని చాలా ఎగ్జైటింగ్గా అడిగింది రాణి నందుని. నందు నాకు అంత అదృష్టం ఇంకా రాలేదు. నా ట్రైనింగ్ పూర్తిగా అయిన తర్వాత నేను బాస్ క్యాబిన్లోకి వెళ్ళాలి అని చెప్పారు మా మేనేజర్. అవునా, ఇంకా ఎన్ని రోజులు ఉంది నీ ట్రైనింగ్? ఇంకా 4 డేస్ అంతేగా, అప్పుడు చెప్పు నీ బాస్ విశేషాలు. ఇప్పుడు మంచిగా ఒక మూవీ చూస్తూ డిన్నర్ చేద్దాం పద అని ఇద్దరూ తిని మూవీ చూస్తూ పడుకుంటారు. నందు పడుకొని ఉంది కానీ నిద్ర రావడం లేదు. తన గుండెల మీద ఉన్న బరువుగా ఉన్న తాళిని చేతిలోకి తీసుకొని నాకు సహాయం చేయడానికి వచ్చి అనుకోకుండా నా మెడలో ఈ తాళి వేశారు. అది మీరు నేను ఊహించకుండా జరిగిపోయింది. కానీ మీరు నన్ను అలా ఎలా వదిలి వెళ్ళిపోయారు?
మీరు మళ్ళీ నన్ను కలుస్తారా అని ఆలోచిస్తూ ఉంటే తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు దారగా కారుతుంది. తన పక్కన రాణి పడుకొని ఉంది అని వాష్రూమ్లోకి వెళ్ళి తనివి తీరా ఏడ్చి వచ్చి నిద్రపోయింది. అర్జున్, వర్ష ఇద్దరు హ్యాపీగా బయటికి వెళ్ళి అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ చూసి బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ మ్యాన్షన్కి వెళ్ళిపోయారు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి లైట్గా డిన్నర్ చేసి వారి రూమ్కి వెళ్ళిపోయారు. అర్జున్ ముందే రూమ్కి వెళ్ళి లైట్ అన్నీ ఆపి తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వర్ష రూమ్లోకి వెళ్ళి ఏంటి అంత చీకటిగా ఉంది, అర్జున్ ఎక్కడ ఉన్నాడు అని అర్జున్ అర్జున్ అని పిలుస్తుంది. అర్జున్ మెల్లగా తన వెనుకగా వచ్చి తనని గట్టిగా హత్తుకున్నాడు. వర్ష అర్జున్ ఏంటి నువ్వు అని ఇంకా ఏదో చెప్పాలని చూస్తూ ఉండగా లైట్ ఆన్ చేశాడు. వర్ష ఆ రూమ్ని చూసి అర్జున్ అని బ్యూటిఫుల్, చాలా అందంగా ఉంది Arjun, it's very beautiful Arjun, చాలా చాలా అందంగా ఉంది, ఇది నువ్వు అలంకరించావా, ఎప్పుడు చేశావు? వర్షకి అది చాలా నచ్చింది. తన కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. అర్జున్ వర్ష మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని నీకు నచ్చిందా అన్నాడు. వర్ష చాలా చాలా నచ్చింది అర్జున్, నా కోసమే కదా అంది. అర్జున్ నవ్వుతూ నీకోసమే డార్లింగ్ అని తన నుదుటి మీద ముద్దు పెట్టి తనని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు. వర్ష సిగ్గుతో కళ్ళు మూసుకొని ఉంది. అర్జున్ తన షర్ట్ తీసి వర్ష మీదుగా చేరి డార్లింగ్ అన్నాడు. తన చెవి దగ్గరగా చేరి తన మీసాలు వర్ష బుగ్గలకి గుచ్చుకుంటుంటే తన పెదవులు వనకడం చూసి పెదవులతో తన బుగ్గ మీద రాస్తూ తన పెదవులు పట్టుకొని లాగి తన ఎద అందాలు చూస్తూ పెదవులు అందుకున్నాడు. ఇంకా అర్జున్ గుండెల మీద వర్ష పడుకొని ఇద్దరు హాయిగా నిద్రపోయారు. మార్నింగ్ నందు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళింది. ఎప్పటిలా రమ్య దగ్గర వర్క్ నేర్చుకుంటూ ఆఫీస్లో ఉన్న కొంతమందికి ఒక ఫ్రెండ్లా దగ్గరయింది. వారు కూడా నందుకి బాస్ దగ్గర ఎలా ఉండాలి, ఎలా ఉంటే తనకి కోపం రాదు అని అన్ని విషయాలు తనకి చెప్తున్నారు. ఇంతలో మేనేజర్ వచ్చి స్టాఫ్ అందరికీ మన బాస్ ఆఫీస్ పని మీద ఫారెన్ వెళ్ళారు, వారు తిరిగి వచ్చేలోగా మనకు ఇచ్చిన ప్రాజెక్ట్ పని పూర్తి చేసి తన టేబుల్ మీద ఉండాలి చెప్పారు. మీరు అంతా వర్క్ మీద దృష్టి పెట్టి కంప్లీట్ చేయాలని చెప్తున్నా అని వారికి వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పి తన క్యాబిన్కి వెళ్ళాడు మేనేజర్. స్టాఫ్ వారి పనిలో బిజీ అయిపోయారు. నందు అంటే నేను ఆయన్ని చూడాలి అంటే ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేయాలన్నమాట. రమ్య నందుని చూసి హే నందు, ఏంటి అంతలా ఆలోచిస్తూ ఉన్నావు? ఏం లేదు, మన బాస్ని ఈరోజు చూడాలి అనుకున్నా, తను రాలేదు కదా. అంతేనా, ఇంకో 1 వీక్ అంతే, ఇంకా ఎప్పుడూ సార్ పక్కనే ఉంటావు కదా. నందు నవ్వుతూ అవును కదా, మర్చిపోయాను, ఇంకెప్పుడు సార్ పక్కనే ఉంటాను కదా, అయితే పర్లేదు అంది.
రమ్య నవ్వుతూ ఎందుకు ఇంతలా సార్ని చూడాలని అనుకుంటూ ఉన్నావు? అది నా రూమ్మేట్ అడిగింది మీ బాస్ అందంగా ఉంటారా అని. నేను ఇంకా మా బాస్ని చూడలేదు అని చెప్పాను. అందుకే తను ఎలా ఉంటారో చూడాలనిపించి రమ్య నందుతో మన బాస్ చాలా అందగాడు. అమ్మాయిలు ఆయన్ని చూస్తే చాలు పడిపో. కానీ బాస్కి ఉన్న కోపం వల్ల తనకి అందరూ దూరంగా ఉంటారు. ఇంకో వారం రోజులాగు నీకు తెలుస్తుంది రమ్య చెప్తుంది. నందు అవునా అలాగా అని వింటుంది. నందు మనసులో మరీ అంత కోపమైతే ఎలా? అసలే నేను మౌనంగా ఉండే రకం కాదు. చూద్దాం కావాలంటే మనలాగా మారుద్దాం అంతే అని అనుకుంటుంది. మరుసటి రోజు ఉదయం నైట్ లేట్గా పడుకోవడం వల్ల మార్నింగ్ ఎప్పటికో నిద్ర లేచారు. వర్ష బెడ్ దిగి బెడ్షీట్ తన ఒంటికి చుట్టుకొని వాష్రూమ్లోకి వెళ్తుండగా తన చేపట్టుకొని వెనుకకు లాగి నేను కూడా వస్తాను, ఇద్దరూ ఫ్రెష్ అవుదాం అన్నాడు అర్జున్. నీకు సిగ్గులేదు అసలు, నాకెందుకు డార్లింగ్ సిగ్గు అంటూ తను లేచి వర్షాన్ని ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకొని వెళ్ళాడు. షవర్ ఆన్ చేసి వర్ష ఒంటికి చుట్టుకున్న బెడ్షీట్ పక్కన పడేసి తనని చూస్తూ రాత్రి తన ఒంటి మీద తను చేసిన చీపి గుర్తులు చూసి వర్ష మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని డార్లింగ్ నీకు నొప్పిగా లేదా అన్నాడు తన భుజం మీద తను చేసిన పంటి గుర్తుని చూసి. వర్ష నవ్వుతూ అర్జున్ నువ్వు ఆ టైంలో ఎలా ఉంటావో నాకు తెలుసు. నువ్వు ప్రతిసారి అలా చేయవు. నా మీద ప్రేమ ఎక్కువైనప్పుడు నువ్వు ఇలా బిహేవ్ చేస్తావు. అవి నాకు కూడా ఇష్టమే అంది. ప్రేమతో చేసిన గుర్తులు అవి సంతోషాన్ని కలిగిస్తాయి కానీ బాధని కాదు. అర్జున్కి వర్ష కళ్ళలో తన మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. తనని అలాగే చూస్తూ తన నుదుటి మీద ముద్దు పెట్టి తన పెదాలు అందుకుంటాడు. అలా ఆ ముద్దు కొనసాగించిన తన మెడ మీద తన పెదవులతో రాస్తూ కొరికాడు వర్ష. అర్జున్ చిన్నగా నవ్వి సారీ డార్లింగ్ అంటూ మళ్ళీ ముద్దు కొనసాగించాడు. అలా తనని ముద్దులతో ఒళ్ళంతా తడిమేస్తూ షవర్ ఆఫ్ చేసి తనని ఎత్తుకొని పడక మీదకు చేర్చి తను కూడా వర్ష మీదకు చేరి అలా ఇద్దరూ మరోసారి స్వర్గం అంచులు తాకారు. మళ్ళీ అలసిపోయి పడుకున్నారు. వర్షకి మెలకువ వచ్చి అర్జున్ని డిస్టర్బ్ చేయకుండా ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద కూర్చొని తన తల నిమురుతూ అర్జున్ లే. అప్పుడేనా? నాకు ఆకలిగా ఉంది అర్జున్, అలా బయటికి వెళ్దాం పద లే అని తనని లేపి వాష్రూమ్లోకి తోసి 10 నిమిషాల్లో రావాలి అని తను కిందకి వెళ్తుంది. నందు ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళి ఎప్పటిలాగానే రాణి కోసం వెయిట్ చేస్తూ రాత్రికి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో రాణి వచ్చి నందు మొహం మీద చిటిక వేసింది. నందు ఉలిక్కిపడి ఏంటి ఇంత భయపెట్టావు? మరి ఎన్నిసార్లు నువ్వు పిలిచినా పలకట్లేదు. అంతలా ఏం ఆలోచిస్తూ ఉన్నావు? ఏం లేదు, రాత్రికి ఏం చేయాలి అని. అబ్బచ్చా నందు, సర్లే కానీ ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను నీకు టీ తీసుకొని వస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది. రాణి ఫ్రెష్ అయ్యి వచ్చి నందు ఇచ్చిన టీ తాగుతూ ఏమైంది నందు అంతలా ఆలోచిస్తూ ఉన్నావు? గతం ఆలోచిస్తూ భవిష్యత్తుని మర్చిపోయావు నందు. నందు రాణిని హత్తుకొని ఎందుకే నాకే ఇలా జరుగుతూ ఉంది? చిన్నప్పటి నుండి నేను ఎంతగానో ప్రేమించిన వారందరూ దూరమవుతున్నారు. నేను ప్రేమించిన అజిత్ కూడా నన్ను మోసం చేశాడు. అయినా తను వద్దనుకొని తన నుండి పారిపోయి వచ్చి నీ దగ్గర తలదాచుకుంటున్నా. అయినా నన్ను వదలకుండా నా వెంట పడుతూ నన్ను తన సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. అలా రెండుసార్లు తన నుండి ఎవరో ఒక మనిషి నన్ను కాపాడాడు. అలా జరగపోయి ఉంటే నా జీవితం ఇప్పుడు ఏమైపోయి ఉండేది? వాడి చేతిలో పడి తలుచుకుంటేనే భయంగా ఉంది రాణి అని ఏడుస్తూ ఉంది. నందుని అలా చూస్తుంటే రాణికి కూడా కన్నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయి. తన కన్నీళ్ళు తుడుచుకొని నందు అలా జరగలేదు కదా, నువ్వు దాని గురించి ఆలోచించడం మానే. అవును మీ బాస్ని చూసావా? నందు లేదే, తను ఆఫీస్ పని మీద ఫారెన్ వెళ్ళారంట, రావడానికి ఒక వారం పడుతుంది అన్నాడు మా మేనేజర్. అవునా, పర్లేదులేవే, ఇంకక్కడే కదా నువ్వు ఉండేది. అంటే నువ్వు ఎప్పుడైనా మీ బాస్ పక్కనే ఉంటావు కదా, అదే నాకు భయంగా ఉంది రాణి. భయమా? దేనికే? అంటే సార్కి కోపం ఎక్కువగా వస్తుందని అక్కడ సిబ్బంది అంతా చెప్తుంటే విన్నా. అలాంటిదేం ఉండదు, నువ్వు దాని గురించి భయపడాల్సిందేం ఉండదు. సరే రాణి, ఇంకా పద, రాత్రికి ఏదో ఒకటి చేసి తిని పడుకుందాము అని ఇద్దరు తిని పడుకుంటారు. మరుసటి రోజు ఇద్దరు వారి ఆఫీసులకు వెళ్ళిపోయారు. నందు వాళ్ళ బాస్ని చూసి షాక్ అవుతుందా? తను మెళ్ళో తాళి కట్టిన అతను ఇంకా తను ఆఫీసులో పనిచేసే బాస్ ఇద్దరూ ఒకటే అని తెలుస్తుందా? వర్షకి నిజం తెలిసినప్పుడు వర్ష ఏం చేస్తుంది అర్జున్ని? నందు తన మెళ్ళో తాళి కట్టిన అతనితో జీవితాంతం జీవించాలని అనుకుంటుందా? అసలు ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.